సార్, కొన్ని రోజుల క్రితం ఆంధ్రప్రదేశ్లో ఒకటేసారి 17 మంది వైస్ ఛాన్సలర్స్ రాజీనామా చేశారు. ఇది కూటమి సర్కారే బెదిరించి చేయించింది అనేటువంటిది ప్రతిపక్షమైనటువంటి ఆరోపణ. అసలు అట్లా సాధ్యమేనా అనేటువంటిది ఇప్పుడు కూటమి సర్కార్ యొక్క ఎన్కౌంటర్. అసలు
ఇప్పుడు 17 మంది ఎందుకు రాజీనామా చేస్తున్నారు ఒకటిసారి? దేనికి రాజీనామా చేస్తున్నారు? భూకంపం వస్తే 17 మంది వైస్ ఛాన్సలర్ రాజీనామా చేశారు, అలా చెప్పండి. ఇప్పుడు లోకేష్ ఏమంటున్నాడు, బెదిరించినట్టు వాళ్ళు ఏమన్నా రాశారా అని. ఎవరైనా రాస్తారా అని బెదిరించినప్పుడు? నన్ను బెదిరించారు అందుకే రాజీనామా చేస్తున్నాడు, రాజీనామా ఇస్తాడా? ఇప్పుడు లోకేష్ చెప్పిన దాంట్లో 17 మందిలో 5గురు ప్రభుత్వానికి ఫ్రీ హ్యాండ్ ఇవ్వటానికని ఇద్దరు చెప్పారు అన్నాడు. 5గురు ఓరల్ ఇన్స్ట్రక్షన్ల మీద రాజీనామా చేశారు. 7గురు ఒక రకంగా ప్రెషరే అని చెప్పి క్లియర్గా లోకేష్ ఒప్పుకుంటున్నాడు. సో బెదిరించాలంటామా, దాన్ని ఒత్తిడి అందామా, దాని ఓరల్ ఇన్స్ట్రక్షన్ అందామా, మీరు ఏదైనా పేరు పెట్టండి. సొంతగా స్వచ్ఛందంగా రాజీనామా చేయలేదు 17 మందిలో 7గురు అని లోకేష్ ఇచ్చిన సమాధానంలో ఉంది, వేరే దగ్గర లేదు. ఇద్దరేమో ఫ్రీ హ్యాండ్ ఇవ్వటానికి ప్రభుత్వానికి అన్నారు. ప్రభుత్వానికి ఫ్రీ హ్యాండ్ ఎందుకు ఇవ్వాలి? యూనివర్సిటీ ఇది అటానమస్. ఒకసారి వైస్ ఛాన్సలర్ అపాయింట్ అయితే వైస్ ఛాన్సలర్ తొలగించాలంటే ఒక జడ్జిని తొలగించినంత ప్రాసెస్, ఒక పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ తొలగించినంత ప్రాసెస్ ఉంటుంది. సో అందువల్ల మొదలు అసలు ఒక వైస్ ఛాన్సలర్ ఫ్రీ హ్యాండ్ ప్రభుత్వానికి ఇవ్వడం ఏంటి? అసలు యూనివర్సిటీ అనేది అటానమస్. అందువల్ల ఓరల్ ఇన్స్ట్రక్షన్లు ఎవరిస్తారు? ఓరల్ ఇన్స్ట్రక్షన్ ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు కాకపోతే, అధికారంలో ఉన్న వాళ్ళు కాకపోతే వేరే బయట వాళ్ళు ఇస్తారా? అందువల్ల క్లియర్గా లోకేష్ సమాధానంలోనే ఉంది, 7గురు ప్రెషర్తోనే రాజీనామా చేశాం, పోనీ స్వచ్ఛందంగా రాజీనామా చేయలేదు అని అంటున్నారని చెప్పారు. ఇక మిగతా 10 మంది ఏ కారణమో చెప్పలేదన్నారు. అసలు సాధారణంగా ఈ 7గురు చెప్పడమే ఎక్కువ అంట నేను. సాధారణంగా ప్రెషర్ ప్రభుత్వం నుంచి ఒత్తిడి ఉంటే ఏమి చెప్పకుండా రాజీనామా చేసి పడేస్తారు. కానీ ఇంత మేరకు చెప్పారు వాళ్ళు క్లియర్గా. అయితే వాళ్ళందరూ మరి ఇందులో వైస్ ఛాన్సలర్ ఈ ప్రభుత్వందే తప్ప అంటే గత ప్రభుత్వం కూడా రాజకీయ నియామకాలు చేసింది. మరి రాజకీయ నియామకాలు చేసినప్పుడు అధికారం మారినప్పుడు వీళ్ళు ఒత్తిడి చేయకుండా ఊరుకుంటారా? ఇప్పుడు అంతకుముందు ఏదో వారు టవరింగ్ ఇంటలెక్చువల్స్ కనుక ఆ ప్రాతిపదికన నియామకాలు జరిగితే, అందరి గురించి నేను చెప్పడం లేదు, అందులో ఎక్సెప్షన్స్ ఉండొచ్చు. నేను 17 మంది వైస్ ఛాన్సలర్లు అందరూ ఇంటలెక్చువల్స్ కారు అని నేనేం స్వీపింగ్ జనరలైజేషన్ చేయడం లేదు. కానీ జనరల్ ట్రెండ్ ఏంటి, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కూడా పూర్తి రాజకీయ ప్రాతిపదికపైనే వీసీ నియామకాలు చేసింది. అందువల్ల చాలామంది రాజకీయపరమైన నాయకులాగానే వ్యవహరించారు వైస్ ఛాన్సలర్లు. దాంతో టీడీపీ అధికారంలోకి వచ్చిన వీళ్ళు అదే చేస్తారు. ఇప్పుడు మీకు వేరే రకంగా ఉంటుంది, అటు every action equal and opposite reaction. అంతకుముందు ప్రభుత్వం ఏదో చాలా ఉత్తమమైన పనిచేసింది, ఈ ప్రభుత్వం వచ్చి బెదిరించిందంటే తప్పు. అంతకుముందు ప్రభుత్వం కూడా దుర్వినియోగం చేసింది, దుర్వినియోగానికి మళ్ళీ దుర్వినియోగమే, అంటే రెండు దుర్వినియోగాలు కలిపితే పోనీ సద్వినియోగం అవుతుందేమో. సో అందువల్ల అల్టిమేట్గా యూనివర్సిటీని ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, అందరు కలిసి భ్రష్టు పట్టించారు.
ప్రొఫెసర్లు కూడా అలాగే తయారయ్యారు. ఫైళ్ళు పట్టుకొని ఎమ్మెల్యేల చుట్టూ, మంత్రుల చుట్టూ వైస్ ఛాన్సలర్ పదవి కొరకు తిరుగుతూనే ఉంటారు. నేనే సాక్షి. నేను ఎమ్మెల్యే క్వార్టర్స్లో 6 ఏళ్ళు ఉన్నప్పుడు వైస్ ఛాన్సలర్ నియామకం అన్నప్పుడల్లా మా ప్రొఫెసర్లు కనబడేవారు కింద. ఎందుకు వచ్చిందంటే మా ఎమ్మెల్యేని కలవడానికి వచ్చినామని చెప్పి కింద కార్ల దగ్గర నిలబడాలి, ఎమ్మెల్యే బయటకు వెళ్తే నమస్తే పెడదామని. ఆ స్థాయికి యూనివర్సిటీలో ప్రొఫెసర్లు కూడా తయారయ్యారు. ప్రొఫెసర్ అంటే ఏమన్నా కాలు మీద కాలు వేసుకొని చీఫ్ మినిస్టర్ని కూడా what mister chief minister అనాలి. ఇదివరకు కాసు బ్రహ్మానంద రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు డిఎస్ రెడ్డి అని ఉస్మానియా వైస్ ఛాన్సలర్ ఉండే. ఓ మీటింగ్లో సీఎం వస్తే ఇట్లా కాలు మీద కాలు వేసుకొని how are you mister chief minister అన్నాడు. లేవకుండా కూడా. That is the position of the vice chancellor. వీళ్ళు సర్పంచ్ వస్తేనే లేచి నిలబడి దండాలు పెడుతున్నారు వైస్ ఛాన్సలర్. ఆ స్థాయికి వీళ్ళు దిగజారారు, వ్యవస్థ దిగజార్చింది. ఇందులో ఇండివిజువల్గా ఎక్సెప్షన్స్ ఉండొచ్చు వ్యక్తులుగా, కానీ వ్యవస్థగా మాత్రం పూర్తిగా నాశనం అయిపోయింది. యూనివర్సిటీలు అనేది రాజకీయ పైరవికారుల రెస్టారెంట్లుగా మార్చేశారు. సో ఇందులో తిలా పాపం తలా పిడకడు. ఇందులో టీడీపీ ఒక్కడే తప్పు చేసిందని నేను, వైసీపీ ఒక్కడే తప్పు చేస్తున్నాను. ఆ పార్టీ నాశనం చేసింది, ఈ పార్టీ నాశనం చేస్తున్నారు. వాళ్ళ మనుషులు నియమించుకుంటున్నారు, వాళ్ళ కులాల వారిగా నియమించుకుంటున్నారు, వాళ్ళకు అడుగులకు మడుగులకు వాళ్ళు నియమించుకుంటున్నారు, వాళ్ళ పనులు చేసే పెట్టాలు నియమించుకుంటున్నారు. అందుకే మన యూనివర్సిటీ ఇట్లా తయారయ్యాయి. ఇన్ని ఇప్పుడు పెద్ద పెద్ద యూనివర్సిటీలకు కూడా ఓ హార్వర్డ్తోనో ఆక్స్ఫోర్డ్తోనో పోటీ పడే స్థాయిలో ఉన్నాయి. అసలు ఎందుకు ఇంత దిగజారుతున్నాయంటే కారణం అదే. నాయకత్వంలో ఉండాల్సిన వ్యక్తే ఇంటలెక్చువల్ ఇన్స్పిరేషన్ లేకుంటే, పాలిటిక్స్తో నియమించబడితే ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ పాలిటిక్స్. మేము ఆ యూనివర్సిటీలో చూసాం, ప్రొఫెసర్లను బూతులు తిట్టిన వాళ్ళని ప్రభుత్వాలు ఈసీలు నియమించేది. వాళ్ళ క్వాలిఫికేషన్ ఏంటంటే ప్రొఫెసర్లను బూతులు తిట్టిర్రు, ప్రొఫెసర్లను బూతులు తిట్టొచ్చి ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ ఉంటే ఆ ప్రొఫెసర్లు ఏం పని చేయగలుగుతారండి? అందువల్ల ఇక్కడ అక్కడ రెండు యూనివర్సిటీల్ని పూర్తిగా పొలిటిసైజ్ చేశారు. అందులో లోకేష్ చెప్పిన సమాధానం రైటా రాంగా అనడు కన్నా యూనివర్సిటీలు గత ప్రభుత్వము భ్రష్టు పట్టించింది, ఈ ప్రభుత్వం అందుకు భిన్నంగా ఉండదలుచుకోలేదు. ఎవరికైనా అవి రాజకీయ నియామకాలుగా మారిపోయాయి.